Hi friends, welcome to KK spoken English. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ప్రజెంట్ పర్ఫెక్ట్ని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా ఉపయోగిస్తారో రకరకాలుగా అనేది మనం చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ అనేది లేకుండా మనం అసలు రోజు గడవదు. చాలా ఇంపార్టెంట్. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి వీడియో మీరు ఖచ్చితంగా నోట్స్ రాసుకుని దాని రోజు మీరు నోటు ద్వారా ప్రాక్టీస్ చేయాలి. Is Sally here? No, she has gone out. Sally ఇక్కడ ఉందా? లేదు, ఆమె బయటికి వెళ్ళింది. I can't find my mobile. Have you seen it? నేను నా మొబైల్ కనుగొనలేకపోయాను, నువ్వు అది చూసావా? Oh, I cut my finger. ఓహ్, నేను నా వేలును కోసుకున్నాను. The road is closed. There has been an accident. Road మూసేసి ఉంది, అక్కడ యాక్సిడెంట్ జరిగింది. The police have arrested two men in connection with the robbery. పోలీసులు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు దోపిడీకి సంబంధించి. Would you like something to eat? No, I have just had lunch. మీరు ఏమైనా తింటారా? లేదు, ఇంత క్రితమే నేను లంచ్ చేశాను.
Hello, have you just arrived? Hello, మీరు ఇప్పుడే వచ్చారా? Don't forget to post the letter, will you? ఉత్తరం పోస్ట్ చేయడం మర్చిపోకండి, మీరు చేస్తారా? I have already posted it. నేను అది ముందుగానే పోస్ట్ చేసేసాను. What time is Mark leaving? He has already gone. Mark ఏ టైంలో బయలుదేరుతున్నాడు? అతను ఇప్పటికే వెళ్ళిపోయాడు. I have written the letter but I haven't posted it yet. నేను ఉత్తరం రాశాను కానీ నేను అది ఇంకా పోస్ట్ చేయలేదు. Pradeep is away on holiday. He has gone to Dubai. Pradeep సెలవుపై దూరంగా ఉన్నాడు. అతను దుబాయ్ వెళ్ళాడు. Lakshmi is back home from holiday now. Lakshmi సెలవు నుండి ఇంటికి తిరిగి వచ్చింది ఇప్పుడు. She has been to Italy. ఆమె ఇటలీ వెళ్ళి వచ్చింది.
Hello, I have been to the shops. I have bought lots of things. Hello, నేను షాప్స్కి వెళ్ళి వచ్చాను. నేను చాలా వస్తువులు కొన్నాను. I have bought a new car. నేను ఒక కొత్త కారు కొన్నాను. My father has started a new job. నా తండ్రి ఒక కొత్త ఉద్యోగం ప్రారంభించాడు. I have given up smoking. నేను పొగ త్రాగడం వదిలేశాను. Kumar and Kiranmai have gone to Araku. Kumar మరియు కిరణ్మయ్ అరకు వెళ్ళారు. Kavya has had a baby. కావ్యకి పాప పుట్టింది. Mike is looking for his mobile. He can't find it. He has lost it. Mike అతని యొక్క మొబైల్ కోసం వెతుకుతున్నాడు. అతను కనుగొనలేకపోయాడు. అతను దాన్ని పోగొట్టుకున్నాడు. Margaret can't walk and her leg is in plaster. She has broken her leg. Margaret నడవలేదు. ఆమె కాలు ప్లాస్టర్లో ఉంది. ఆమె కాలు విరిగింది.
Ramya's English wasn't very good. Now it is much better. It has improved. Ramya English అస్సలు బాగాలేదు, ఇప్పుడు చాలా చాలా బాగుంది, అది అభివృద్ధి అయ్యింది. Friends, thank you for watching KK spoken English. Friends, మీరు కనుక నా లాంగ్ వీడియోస్ రోజు క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు అద్భుతాలు చూస్తారు ఫ్రెండ్స్. అన్నీ చాలా ఇంపార్టెంట్. Thank you.